Hi everyone, welcome to Balu IQ online classes. ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోయే టాపిక్ ఏంటండి అంటే కరెంట్ అఫైర్స్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందాం అండి. సో మనందరికీ తెలుసును, కరెంట్ అఫైర్స్ అనేది అన్ని కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్ కూడా చాలా ఇంపార్టెంట్. సెంట్రల్ ఎగ్జామ్స్ అవ్వచ్చు, స్టేట్ ఎగ్జామ్స్ అవ్వచ్చు. ఆల్రెడీ మనకి ఇప్పుడు తీసుకుంటే ఆర్ఆర్బి ఎన్టీపీసీకి సంబంధించి ఎగ్జామ్ డేట్స్ అయితే వచ్చాయి. అలాగే ఏపీలో మనకి June 1 constable mains examination ఉంది. ఇన్ఫాక్ట్ డిఎస్ ఎగ్జామినేషన్స్ కూడా ఉన్నాయి జూన్లోని. అలాగే ఎస్ఎస్సి సిజిఎల్ ఎగ్జామ్స్ కూడా ఉన్నాయి. అలాగే చాలా ఎగ్జామినేషన్స్ ఉన్నాయి కాబట్టి కరెంట్ అఫైర్స్ అనేది చాలా ఇంపార్టెంట్ రోల్ ప్లే చేస్తుంది. ఇవి మనకి లాస్ట్ 6 మంత్స్లో ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ అనమాట. అయితే మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన Balu IQ ఛానల్ కనుక విజిట్ చేస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. అలాగే ఇప్పటిదాకా మన Balu IQ యాప్ని ఎవరైనా సరే డౌన్లోడ్ చేసుకోకపోతే డౌన్లోడ్ చేసుకోండి గూగుల్ ప్లే స్టోర్లోకి వెళ్ళి, లేదంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుందండి, లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. అయితే ఇందులో మీకు ఎనీ సింగిల్ సబ్జెక్ట్ వచ్చేసి 199 రూపీస్కి అవైలబుల్ ఉంటుందండి. ఓకే, 2 సబ్జెక్ట్స్ అయితే 299, 3 సబ్జెక్ట్స్ అయితే 399, ఇలా మీకు అవైలబుల్ ఉన్నాయి. డిస్క్రిప్షన్ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఎవరైనా ఏపీపీఎస్సీ గ్రూప్ 2కి ప్రిపేర్ అవుతుంటే లాంగ్ టర్మ్కి వాళ్ళకి కూడా ఒక కోర్స్ అవైలబిలిటీ ఉందన్నమాట. అది 2500 రూపీస్కి చాలా మంచి కోర్స్ అది. మీకు అందులో చాలా విషయాలు, చాలా కంటెంట్ అనేది కవర్ అవుతుంది preliminary and mains point of వ్యూలో. రైట్, మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, బృహస్పతి గ్రహం చుట్టూ అంటే మనకి గురుగ్రహం చుట్టూ పరిభ్రమిస్తున్న యూరోపా అనే చందమామ, అంటే బృహస్పతి గ్రహం చుట్టూ యూరోపా అనేటటువంటి ఒక చందమామ అనేది, ఆ మూన్ అనేది తిరుగుతూ ఉందన్నమాట. యాక్చువల్లీ ఎందుకంటే మూన్ జనరల్ అంటే ఉపగ్రహం కాబట్టి ఉపగ్రహం అనమాట. సో మనం చెప్తున్నాం దాని పేరు యూరోపా అనమాట. అయితే జీవుల మనుగడకు అనువైన పరిస్థితులు ఉన్నాయని పరిశోధించేందుకు 2024 అక్టోబర్లో యూరోపా క్లిప్పర్ అనే వ్యోమనౌకని ఎవరు పంపించారంట? చూడండి, బృహస్పతి గ్రహం చుట్టూ మనకి ఓకే పరిభ్రమిస్తున్న యూరోపా అంటే బృహస్పతి గ్రహం చుట్టూ ఉన్నటువంటి యూరోపా అనేటటువంటి ఒక ఉపగ్రహం మీదకనమాట, అంటే ఒక చందమామ మీదకనమాట. ఓకే, మనుషులు జీవించడానికి, ఓకే మనుషులనే కాదు జీవరాశుల యొక్క మనుగడకు అనువైన పరిస్థితులు ఉన్నాయా లేదా అని పరిశోధన చేసేందుకు అనమాట. ఓకేనండి, పంపించింది వచ్చి మనకి యూరోపా క్లిప్పర్ అనే నౌకను ఎవరు పంపించారట. చాలా ఇంపార్టెంట్. ఓకే చూడండి, Russia, China, America and Japan అండి. సో అమెరికా పంపించింది యాక్చువల్లీ. ఓకేనండి, సో అమెరికా వచ్చేసి ఈ నౌకనైతే పంపించింది అనమాట. మరోసారి చూద్దామండి, అమెరికాలో ఫ్లోరిడాలోని కెన్నడీ అంతరిక్ష కేంద్రం నుంచి, ఓకేనండి, అమెరికాలోని ఫ్లోరిడాలో ఉన్నటువంటి స్టేట్లో కెన్నడీ అనే అంతరిక్ష కేంద్రం నుంచి స్పేస్ ఎక్స్కి సంబంధించి, ఓకే స్పేస్ ఎక్స్కి సంబంధించినటువంటి చెందిన ఫాల్కన్ హెవీ రాకెట్ ద్వారా ఈ ప్రయోగాన్ని చేపట్టారు. చాలా ఇంపార్టెంట్ ఇది. సో యూరోపా క్లిప్పర్ వ్యోమనౌక ఓకే 300 కోట్ల కిలోమీటర్లు ప్రయాణించిందంట. ఓకేనండి, అంటే 300 crores kilometres ప్రయాణించి గురుగ్రహాన్ని చేరుతుంది. ఓకే, ఇందుకు ఎంత టైం పడుతుందంటే it takes almost 5.5 years పడుతుంది, 5.5 సంవత్సరాల టైం పడుతుంది ఇది ఓకే వెళ్ళడానికి. అలాగే నాసా ఈ యూరోపా క్లిప్పర్ మిషన్ యొక్క ప్రాజెక్ట్ వ్యయం ఎంత అంటే 520 కోట్ల డాలర్లు. చూడండి, వెళ్ళడానికి 5.5 సంవత్సరాలు పడుతుంది. అలాగే 520 crores dollars పడుతుందండి మొత్తం ఈ ప్రాజెక్ట్ మొత్తానికి. చాలా ఇంపార్టెంట్. ఓకే, యూరోపా క్లిప్పర్ అనేది ఏ దేశం పంపించిందని అడగొచ్చు, లేదంటే యూరోపా క్లిప్పర్ అనేది దేనికి సంబంధించిన అడగచ్చు. వెరీ వెరీ ఇంపార్టెంట్. లేదా ఏ గ్రహం మీద కన్నా కూడా అడగచ్చు మనకి. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. ఓకే, ఇదంతా మీకు అడిషనల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాను, అది కూడా మీరు తీసుకోవచ్చు. రైట్, నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. పేదలకు ఉచిత బియ్యాన్ని అందిస్తున్న గరీబ్ కళ్యాణ్ యోజన పథకాన్ని ఏ సంవత్సరం వరకు పొడిగించారు? మనందరికీ తెలిసిన COVID-19 అనేది వచ్చిన తర్వాత 2020 మార్చ్ అప్రాక్సిమేట్లీ మనకి మార్చిలో గరీబ్ కళ్యాణ్ యోజన పథకం పేరుతో మనకి ఒక PDS ని తీసుకొచ్చారండి. PDS అంటే పబ్లిక్ డిస్ట్రిబ్యూషన్ సిస్టమ్ అనమాట. ఈ పథకాన్ని తీసుకొచ్చింది సెంట్రల్ గవర్నమెంట్. సో మరి యూనియన్ గవర్నమెంట్ తీసుకొచ్చినటువంటి ఈ పథకం ద్వారా పేదలకు కంప్లీట్ గా ఫ్రీ అనమాట. సో ఈవెన్ 1 రూపాయి కానీ 2 రూపాయలు కానీ అట్లీస్ట్ అవి కూడా తీసుకోరు. బేసిక్ గా కొన్ని రాష్ట్రాల్లో 2 రూపీస్ 1 రూపీ తీసుకుంటారు, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కైనా అవి అవుతాయని ఉద్దేశం అనమాట. ఆల్మోస్ట్ అది కూడా ఫ్రీ కింద లెక్క మనకి. కాకపోతే ఓకే 1 రూపీ అనేది ఛార్జ్ చేస్తారు కొన్ని రాష్ట్రాల్లోని. అయితే ఈ పథకం ప్రకారం ఏంటంటే పూర్తిగా యూనియన్ గవర్నమెంట్ ఫ్రీగా ఇస్తుంది అనమాట, కంప్లీట్లీ ఫ్రీ అనమాట యాక్చువల్లీ. మరి ఎంతవరకు పొడిగించారు? ఎందుకంటే 2020లో స్టార్ట్ చేశారు, కొన్నాళ్ళు ఇచ్చారు మనకి, మళ్ళీ ఎక్స్టెన్షన్ చేస్తూ వచ్చారనమాట. మళ్ళీ రీసెంట్గా కూడా ఒక ఎక్స్టెన్షన్ జరిగిందంటే ఎప్పటి వరకు చూద్దాం, 2029, 28, 26 అండ్ 27 అంటే 2028 వరకు ఎక్స్టెన్షన్ చేశారండి దీన్ని. 2028 వరకు మనకి గరీబ్ కళ్యాణ్ యోజన అనేది మనకి పెంచారనమాట. చూడండి, ఇక్కడ 2028 డిసెంబర్ వరకు పేదలకు ఉచిత ఫోర్టిఫైడ్ బియ్యం ఓకేనండి ఇస్తున్నారనమాట. బేసిక్గా ఏంటంటే ఈ రైస్ అనేది బెనిఫిట్ ఏంటంటే అంటే ఓకే రకరకాల విటమిన్స్ మనకి యాడ్ చేసి మనకి తయారు చేసినటువంటి రైస్ అనమాట ఇది యాక్చువల్లీ. అంటే పోషకాహార లోపం అనేది లేకుండా ఉండడం కోసం అనమాట ఈ బియ్యాన్ని అనమాట సెంట్రల్ గవర్నమెంట్ మనకి ప్రొవైడ్ చేస్తుంది అనమాట. ఓకేనండి. మరి కళ్యాణ్ యోజన కింద 2024 జూలై నుంచి 2028 డిసెంబర్ వరకు పేదలకు ఉచిత ఫోర్టిఫైడ్ బియ్యం సరఫరా చేయాలని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ అయింది. అలాగే మోదీ గారి నేతృత్వంలో లాస్ట్ ఇయర్ అంటే 2024 అక్టోబర్లో జరిగిన కేంద్ర మంత్రివర్గ సమావేశంలో డెసిషన్ తీసుకున్నారు. అయితే ఈ పథకానికి ఖర్చు ఎంత అని అడుగుతుంటారు యాక్చువల్లీ, ఎందుకంటే కొన్ని పథకాలని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వాలు కలిపి ఇంప్లిమెంట్ చేస్తారనమాట. బట్ ఈ పథకం ఏంటంటే 100% సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ అనమాట. ఇది పూర్తిగా 100% కేంద్ర ప్రభుత్వం భరిస్తుంది అనమాట ఈ మనీ అంతా కూడా. ఈ ఫోర్టిఫైడ్ బియ్యం ద్వారా FSSAI ప్రమాణాలకు అనుగుణంగా పేదలకి, FSSAI అంటే ఏంటి మనకి Food Security and Safety Association of India, iron, folic acid, vitamin B12 ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట యాక్చువల్లీ. ఓకే, సో మనకి ఏవైతే పోషకాలు అవసరం అవుతాయో మనం తినేటప్పుడు, ఎందుకంటే కార్బోహైడ్రేట్స్ కదా రైస్ అంటే, సో దాంతో పాటుగా ఓకే ఇందులో మనకు అవసరమైనటువంటి ఇవన్నీ కూడా మనకి మినరల్స్ అన్ని కూడా యాడ్ చేసి గవర్నమెంట్ ఇస్తుందండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఓకేనమ్మా. నెక్స్ట్ అండి, హైవేలపై ప్రయాణం చేసే వారికి, ఓకే, ఎవరైతే హైవే రోడ్ల మీద వెళ్తూ ఉంటారో వాళ్ళకి పరిశుభ్రమైనటువంటి మరుగుదొడ్లు అంటే టాయిలెట్స్, అలాగే బేబీ కేర్ రూమ్స్ అంటే చిన్నపిల్లలకి సంబంధించి, ఓకే, వాళ్ళని కేర్ తీసుకోవడానికి అంటే జర్నీ బాగా లాంగ్ జర్నీ చేస్తున్నప్పుడు చిన్నపిల్లలు అలసిపోతే వాళ్ళకి బేబీ కేర్ రూమ్స్, ఓకే, వంటి మెరుగైన సౌకర్యాలు కల్పించడానికి ఉద్దేశించిన హమ్ సఫర్ పాలసీని ఇటీవల ఎవరు ఆవిష్కరించారట? హమ్ సఫర్ పాలసీని ఆవిష్కరించిన కేంద్ర మంత్రి ఎవరు? మీకు ఈ పాటికి అర్థమై ఉండాలి. మనకి హైవే రోడ్లు అనగానే ఎవరండి మనకి మినిస్టర్ అనేది మనకు అర్థమై ఉండాలి. చూడండి ఆప్షన్స్ అమిత్ షా, నిర్మలా సీతారామన్, నితిన్ గడ్కరీ, రాజ్నాథ్ సింగ్. కాకపోతే ఆ శాఖ మంత్రే ఓపెన్ చేయాలని ఏం లేదు కాబట్టి ఎవరైనా ఓపెన్ చేయొచ్చు కాబట్టి సో క్వశ్చన్ అలా కూడా అడగచ్చు అనమాట. బట్ ఇది ఓపెన్ చేసిన మాత్రం నితిన్ గడ్కరీ గారు ఓపెన్ చేశారనమాట యాక్చువల్లీ. ఓకేనండి. రైట్ చూడండి, ఇక్కడ హమ్ సఫర్ పాలసీ ఆవిష్కరించారండి. హైవేలపై ప్రయాణించే వారికి అంటే పరిశుభ్రమైనటువంటి మరుగుదొడ్లు అంటే లైక్ ఏంటంటే హైజీన్గా ఉండేటటువంటి టాయిలెట్స్, అలాగే బేబీ కేర్ సెంటర్ని ఓకే ప్రారంభించడం కోసం ఇది తీసుకొచ్చారండి. దీని ప్రకారం ఏంటంటే పెట్రోల్ పంపుల వద్ద అంటే మనకు పెట్రోల్ బంకుల దగ్గర టాయిలెట్లతో పాటు వీల్ చైర్లు, అలాగే ఈవీ ఛార్జింగ్ స్టేషన్లు అంటే ఎలక్ట్రానిక్ వెహికల్ ఛార్జింగ్ స్టేషన్స్, కార్లు కానీ లేదంటే మనకి టూ వీలర్స్ కానీ వాటికి సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్స్ కూడా పెడతారనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఓకే పార్కింగ్, అలాగే డార్మెటరీ, ఫుడ్ కోర్ట్లు, ఏటీఎం, వాహనాల మరమ్మతుల దుకాణం, ఇవన్నీ కూడా ఈ సౌకర్యాలన్నీ వస్తే ఏమవుతుంది, హైవే రోడ్లు కూడా ఆల్మోస్ట్ ఒక సిటీ ఎన్విరాన్మెంట్ని క్రియేట్ అవుతాయి అనమాట. ఆ ప్రాంతం ఎస్పెషల్లీ ఏదైతే మనకి పెట్రోల్ బంకులు అవ్వచ్చు, కొన్ని పర్టికులర్ ఏరియాస్లో మనకి సెలెక్ట్ చేసుకుంటారు. ఎందుకంటే రోడ్డు మీద జనరల్గా మనం వెళ్ళేటప్పుడు ఏంటంటే కొన్నిసార్లు ఎలక్ట్రానిక్ వెహికల్స్ అయితే ఆ బ్యాటరీ డౌన్ అయిపోతే ఛార్జింగ్ చేసుకునే సదుపాయం కల్పిస్తున్నారు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకి ఇన్ఫాక్ట్ ఫుడ్ అవి అయితే మనకి దాబాలు అవి ఉంటాయి మనకి హైవేల మీద, బట్ స్టిల్ ఇంకా మంచి ఓకేనండి ఫుడ్ కోర్ట్లుగా తీసుకురావడం కానీ, ఓకే. అలాగే నెక్స్ట్ ఏటీఎంలు, ఓకే, చాలామంది ఏంటంటే మనీకి మిడిల్లో ఇబ్బంది పడతారనమాట. సో ఏటీఎంలకి ఉండడం కానీ లేదంటే వాహనాల మరమ్మతులు ఇవన్నీ కూడా అనమాట actually. Okay right. Okay next అండి, జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పేరును ఇటీవల దేశంలో ఏ విమానాశ్రయానికి పెట్టారు? ఓకే, జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పేరు ఇటీవల ఒక ఎయిర్పోర్ట్కి పెట్టారనమాట. అది ఏంటి చూద్దాం. నాగపూర్, పూణే, ముంబై అండ్ నాసిక్ అండి. సో పూణే ఎయిర్పోర్ట్కి పెట్టారండి యాక్చువల్లీ. ఓకేనండి, పూణే ఎయిర్పోర్ట్కి పెట్టారనమాట. చూడండి, పూణే విమానాశ్రయం పేరును ఓకే జగద్గురు సంత్ తుకారాం మహారాజ్ పూణే అంతర్జాతీయ విమానాశ్రయంగా మార్పు చేసిన ప్రతిపాదనలకు ఓకేనండి మహారాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ 23 ఆమోదం తెలిపింది. ఇది డైరెక్ట్ క్వశ్చన్, ఇది మేబీ మీకు అడిగితే డైరెక్ట్గా అడగచ్చు అనమాట. అందుకని నేను మీకు ఈ పాయింట్ ఇచ్చాను. ఎందుకంటే మనకి కాంపిటేటివ్ ఎగ్జామినేషన్స్లో కొన్ని డైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇంకొన్ని ఇండైరెక్ట్ క్వశ్చన్స్ ఉంటాయి, కొన్ని which of the following is not true questions ఉంటాయి. ఇవన్నీ కూడా మనకు ఉండే అవకాశం ఉంది. But most of the times ఏంటంటే మనం ఎక్కువ ఎక్స్ప్లెనేషన్ ఇచ్చుకుంటాం కాబట్టి సో క్వశ్చన్ అనేది మనకి లెంగ్దీగా కాకుండా లిబరల్గా ఇచ్చుకొని ఎక్స్ప్లెనేషన్ లెంగ్దీగా ఇచ్చుకుంటూ మీకు ఎక్కువ ఇన్ఫర్మేషన్ మనం ప్రొవైడ్ చేయొచ్చు. ఓకే, అండ్ మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది మనం యాప్లో ఇస్తున్నామండి. అది హిస్టరీ రిలేటెడ్ అవ్వచ్చు, పాలిటీ రిలేటెడ్ అవ్వచ్చు, ఎకానమీ అండ్ జాగ్రఫీ.
ఓకే, అండ్ జనరల్ సైన్స్ కూడా, జనరల్ సైన్స్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించినటువంటి కోర్స్ కూడా మన దాంట్లో అవైలబిలిటీ ఉందన్నమాట. సో మీరు ఎవరైనా సరే తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. రైట్, మరి పంట పొలాలు గ్రామాలపై ఏనుగుల దాడిని ఎదుర్కొనేందుకు కుంకి ఏనుగులను, ఓకే, కుంకి ఏనుగులు అంటే ఏంటో చెప్తాను చూడండి. కుంకి ఏనుగులను తీసుకురావాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఏ రాష్ట్రం నుంచి ఓకే ఏనుగులను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పంపించేందుకు రెండు రాష్ట్ర ప్రభుత్వాల మధ్య ఒప్పందం జరిగింది. అంటే కుంకి ఏనుగుల్ని ఆంధ్ర ప్రాంతానికి తీసుకురావడం కోసం ఒక ఒప్పందం జరిగింది అనమాట. ఇంతకీ ఏంటి కుంకి ఏనుగులు అంటే ట్రైన్డ్ ఎలిఫెంట్స్ అనమాట యాక్చువల్లీ. ఓకే, ఏమైనా సరే వేరే వేరే యానిమల్స్ కనుక దాడి చేసినప్పుడు ఓకే వాటిని అడ్డుకోవడం కోసం ఈ ట్రైన్ చేస్తారనమాట ఈ ఏనుగుల్ని. సో అలా ట్రైన్ చేసిన ఏనుగుల్ని కుంకి ఏనుగులు అంటారు యాక్చువల్లీ మనకి. ఓకేనండి, ఇది కర్ణాటక అండి యాక్చువల్లీ. ఓకేనండి, కర్ణాటక ఒకసారి చూద్దాం. చూడండి, కర్ణాటకలో ఈ కుంకి ఏనుగులు. ఓకే, నెక్స్ట్ చూడండి, 2022 ఏడాదికి గాను 54th Dadasaheb Phalke పురస్కారాన్ని ఎవరికి ప్రదానం చేశారు? దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు మనకి ఇప్పుడు 1969లో స్టార్ట్ అయింది మనకి కదా. Shrimati Devika Rani Roerich first recipient of Dadasaheb Phalke award. In fact ఏంటంటే మనకి ఇండియాలో సినిమా రంగంలో వచ్చే హైయెస్ట్ అవార్డు అనమాట యాక్చువల్లీ. మరి ఈ సంవత్సరం అంటే 2024కి ఎవరికి వచ్చిందంటే అవార్డు 2022కి అనౌన్స్మెంట్ చేసింది మనకి రీసెంట్గా చేశారనమాట. ఓకే, రజనీకాంత్, అమితాబ్ బచ్చన్, మిథున్ చక్రవర్తి అండ్ వహీదా రెహమాన్ అండి. మిథున్ చక్రవర్తి గారికి వచ్చిందండి. ఓకే, బెంగాల్ ప్రాంతానికి చెందినటువంటి యాక్టర్ అయినా. చూడండి, బాలీవుడ్ నటుడు బీజేపీ నేత మిథున్ చక్రవర్తికి 2022 ఏడాది గాను దాదాసాహెబ్ ఫాల్కే పురస్కారాన్ని ఇచ్చారనమాట. ఓకే, మరి అక్టోబర్ 8న న్యూఢిల్లీలో విజ్ఞాన్ భవన్లో జరిగినటువంటి 70వ జాతీయ చలనచిత్ర అవార్డు ప్రదానోత్సవంలో ఈ అవార్డుని రాష్ట్రపతి గారి చేతుల మీదుగా తీసుకోవడం జరిగిందనమాట. ఈయన 54th person అండి, అవార్డు తీసుకున్న 54th person అనమాట. ఓకే, మన దండిరాజ్ గోవింద్ ఫాల్కే మనం ఏమంటే ఫాదర్ ఆఫ్ ఇండియన్ సినిమా అంటాం అనమాట. 1913లో ఓకే రాజా హరిశ్చంద్ర అనేటటువంటి సినిమాను మనకు నిర్మించడం జరిగిందనమాట. ఓకే, మరి ఆయనను అంటే ఆల్రెడీ 2024లోనే మిథున్ చక్రవర్తి గారికి పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చిందనమాట సెంట్రల్ గవర్నమెంట్ ద్వారా. తర్వాత మనకి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు కూడా వచ్చింది. అలాగే లాస్ట్ ఇయర్ తీసుకుంటే బాలీవుడ్ సీనియర్ అంటే వహీదా రెహమాన్ అనమాట 2021కి సంబంధించి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డు అయితే గవర్నమెంట్ ఇచ్చింది. సో ఇవన్నీ ఇంపార్టెంట్ అండి. అవార్డ్స్ చదవాలి, మీరు స్పోర్ట్స్ చదవాలి, నెక్స్ట్ అలాగే పర్సన్స్ ఇన్ the news చదవాలి. అలాగే ఏవైనా సరే పార్కులు కానీ లేదంటే శాంక్చురీస్ కానీ ఉంటే, లేదంటే ఏదైనా రాష్ట్రాలు కనుక ఉన్నా, లేదా ఏదైనా మంత్రివర్గంలో మార్పులు వచ్చిన, ఏదైనా రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన డెఫినెట్గా ఇవన్నీ కూడా మీరు చదవాల్సిందేనా. పర్సన్స్ అండ్ న్యూస్ చదివితే మీకు ఎక్కువ 50% ఆఫ్ the current affairs అనేది కవర్ అవుతుంది అన్నమాట మాక్సిమం. నెక్స్ట్ ఉన్నామా 76th భారత గణతంత్ర దినోత్సవ వేడుకలకు హాజరైన ప్రభోవో సుబియం ఏ దేశానికి అధ్యక్షులు అంటే ఈయన? Prabowo Subianto Egypt, Singapore, Indonesia and Philippines అండి. చూడండి, ఇండోనేషియాకి సంబంధించినటువంటి అధ్యక్షులు అనమాట. ఇండోనేషియా క్యాపిటల్ ఏంటి మనకి? ఓకే, జకర్తా కదా. ఇండోనేషియా అనగానే ఏం గుర్తొస్తుంటే మనకి నెంబర్ ఆఫ్ ఐలాండ్స్ అండి, ఎక్కువ దీవులు ఉన్నటువంటి దేశం, దాదాపు 13,500 దీవులు ఉన్నటువంటి దేశం అనమాట అది. ఓకే, సో చాలా చాలా ఇంపార్టెంట్. మరొకసారి చూద్దామండి. ఓకే, గణతంత్ర వేడుకలకి అనమాట మనం ప్రతి సంవత్సరం కూడా ఎవరో ఒక గెస్ట్ని అయితే పిలుస్తూ ఉంటాం అనమాట. సో ఆ రోజు మనకు ఉన్నటువంటి కొంత డిఫెన్స్కి సంబంధించినటువంటి వాటిని కూడా అక్కడ ప్రదర్శన చేస్తారు. అలాగే పోలీస్ పరేడ్లు జరుగుతాయి, ఇవన్నీ కూడా జరుగుతాయి అనమాట. సో ప్రతి గణతంత్ర దినోత్సవానికి, రిపబ్లిక్ డేకి, అలాగే ఆగస్ట్ 15 కూడా ఎవరో ఒకరిని మనం ఇన్వైట్ చేస్తుంటాం చీఫ్ గెస్ట్ గాను. అలా ఈసారి మనకి ఇండోనేషియన్ గెస్ట్ అయితే వచ్చారనమాట. ఇవ్వండి ఈ వీడియోలో ఉన్నటువంటి మీ కరెంట్ అఫైర్స్ MCQs. ఇంకా మీకు డెఫినెట్గా ప్రొవైడ్ చేస్తాను. చాలామంది ఇండియన్ హిస్టరీ క్వశ్చన్స్ ఏమని అడుగుతున్నారు, అది కూడా చేస్తాను. ఓకే, సో కింద డిస్క్రిప్షన్లో Balu IQ app link ఉంటుంది, దాని ద్వారా మీరు ఎన్ నెంబర్ ఆఫ్ కోర్సెస్ థియరిటికల్గా కంప్లీట్గా వినొచ్చు అనమాట. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much all of and wish all the best.